Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఎటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయో వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమః శివాయ.
గురుగారు, మరి ఈ రోజు ఏ మోటివేషన్ స్టోరీతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం?
ఈరోజు కూడా చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళ్దాం. పూర్వం కాశీ వెళ్ళడం అంటే అదో పెద్ద యజ్ఞం. అంటే అది ఎప్పుడు ఉత్తరాయణమే కాబట్టి కాశీలో అక్కడే పరమేశ్వరుడు సన్నిధిలో తను చాలిద్దామని కాశీలో తుది శ్వాస విడదాం చాలామంది అనుకుంటారు. అక్కడికి కాశీ ప్రయాణం నెలల తరబడి పట్టేది. అప్పుడు ప్రయాణ సాధనాలు అప్పుడు ఇప్పుడులాగా విమానాలు ఇలా ఇవన్నీ కాదు కదా, నడిచి వెళ్ళడము, గుర్రాల మీద వెళ్ళడము, బళ్ళ కట్టుకొని వెళ్ళడము ఏదో రకంగా ఉండేది. సరే, ఒక సాధువు సన్యాసి కాశీకి బయలుదేరాడు. కాశీకి పెడదాం అని చెప్పేసి బయలుదేరి పెడుతున్నాడు. ఆ దారి అలా ఉండేది. అలా నడుచుకుంటూ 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 పెడితే ఒకరోజు ఒక సాయంత్రం పూట చీకటి పడుతుంది. చీకటి పడుతూ ఉంటే ఎన్నో చీకట్లు ఎన్నో రాత్రులు కదా, దాదాపు 3 నెలలు పట్టేది ఆ రోజుల్లో. వెళుతూ ఉంటే చీకటి పడింది. చీకటి పడితే అయ్యో ఇక్కడ భయానకంగా ఉంది, ఇక్కడ ఏదైనా బాగా దట్టమైన అరణ్యం ఇది, ఇక్కడ ఏదైనా షెల్టర్ దొరికితే బాగున్ను అనుకుంటుండగా, లేకపోతే ఇవన్నీ జంతువులు అవన్నీ ఉంటాయి, కాసేపు షెల్టర్ రేపు పొద్దున వరకు అనుకుంటుండగా ఎదురు చూస్తే ఒక ఇల్లు కనిపిస్తుంది. ఓ బాగుంది, మన అదృష్టం అనుకోగానే భగవంతుడు కనిపించాడు, అక్కడికి వెళదాం, ఇంటి దగ్గరికి వెళదాం అని చెప్పేసి చూస్తే ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు కొడితే ఒక ఆటవిక తెగ అతను వస్తాడు. శరభుడు అనే అతను వచ్చి, స్వామి ఏం కావాలి అంటే, ఇలాగ వెళుతున్నాను కాశీకి, సరే ఈ చీకటి సమయంలో ఇక్కడ సేద తీరుద్దామని ఆగాను, ఇక్కడ నాకేం కనిపించలేదు, ఈ రాత్రి తలదాచుకోవడానికి ఇస్తే అంటే, అదేమిటి స్వామి అంత మాట అంటారు, రండి మాకు మంచిదే మీలాంటి వాళ్ళు రావడం, ఈ రాత్రి ఇక్కడ ఉండి బస చేసి వెళ్ళండి, మీ ఇష్టం, ఒక రోజు ఉంటారో 2 రోజులు ఉంటారో 4 రోజులు ఉంటారో మీ ఇష్టం అంటే, లేదు నాయన ఈ రాత్రి ఉండి పొద్దున్న వెళ్ళిపోతాను. సరే ఉన్నది ఒకటే గది, అయ్యా మీరు లోపల ఉండండి, నేను బయట కాపలా కాస్తాను అని చెప్పి అతను అదే ఆటవికుడు తను ఉంటాడు, బయట కాపలా కాస్తుంటాడు, లోపల ఈయన పడుకుంటాడు. ఒక అర్ధరాత్రి పూట పులి వచ్చి ఈ ఆటవికుడిని తినేస్తుంది, ఎత్తుకెళ్ళిపోయి తినేస్తుంది. అదంతా బ్లడ్ అయి ఉంటుంది. చూస్తాడు పొద్దున్నే, అయ్యి బాబాయ్ భయపడతాడు, నా కోసం అనవసరంగా బలైపోయాడు.
సో ఆ రోజు రాత్రి అక్కడ భోజనం అది అయిన తర్వాత పొద్దున లేచి కాశీకి ప్రయాణం అయి మళ్ళీ కొన్ని రోజులకి కాశీ వెళ్ళిపోతాడు. కాశీ అక్కడ విశ్వనాథ దర్శనం చేసుకొని ఆ రాత్రి అక్కడ పడుకుందాం అని నిద్రపోతుంటే కాశీలో అనుకుంటాడు, నిద్రపోయే ముందు అన్నదాన మహిమ గురించి అన్నీ వింటుంటాము, దాన్ని పూర్తి క్లారిటీగా ఏదన్నా చెప్తే ఆ మహిమ ఎలా ఉంటుంది చెప్తే బాగుంటుంది, అది పరమేశ్వరుడు ద్వారా తెలిస్తే బాగుంటుంది అనుకుని నిద్రపోతాడు. నిద్రలోకి వెళ్ళిపోతాడు. కాశీ విశ్వేశ్వరుడు కల్లోకి వచ్చి చెప్తాడు, నువ్వు ఉత్తర దిశగా వెళ్ళు, అక్కడ ఒక రాజ్యం వస్తుంది, ఆ రాజుగారికి ఒక కొడుకు పుడతాడు, నువ్వు వెళ్ళి ఏకాంతంగా ఎవరూ లేకుండా వెళ్ళి ఆ కొడుకుని ఆశీర్వదించి, ఆ రాజకుమారుణ్ణి ఆశీర్వదించి వెళ్ళిపో అని చెప్పి కలపోతుంది, మాయమైపోతాడు. ఏమిటి అంత సగం సగంగా ఉంది, ఏది క్లారిటీ లేదు అని చెప్పేసి నేనేదో అడిగితే ఆయన ఏదో చెప్తాడు, ఎందుకు వచ్చాడో ఎవరు వచ్చారో నాకు సరిగ్గా అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటాడు. సరే, ఆ కలలో వచ్చిన విధంగా ఉత్తర దిశగా ప్రయాణం చేస్తుంటాడు. ప్రయాణం చేసి వెళితే అక్కడ ఒక రాజ్యం, రాజుగారు లోపలికి వెళ్ళనివ్వరు, బట్టలు ఆపేస్తారు. ఆ రాత్రి అంతా అక్కడ ఉంటాడు. పొద్దున్న రాజుగారు బట్టలను పంపిస్తాడు. రాత్రి కల్లోకి వచ్చి చెప్పారు, స్వామి ఇలాగ నువ్వు వచ్చి మా అబ్బాయిని ఆశీర్వదిస్తావని, మీరు రండి స్వామి అని రాజు పిలుస్తాడు. అక్కడికి వెళ్ళి ఏకాంతంగా ఆశీర్వదిస్తానంటే అక్కడికి వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు అడుగుతాడు, ఎవరూ ఉండరు, ఏంటి ఏకాంతంగా రమ్మన్నాడు స్వామి, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అడిగితే నన్ను గుర్తుపట్టలేదా మహానుభావ, నేను ఇప్పుడు చిన్నపిల్లాడిగా ఇక్కడ ఉండడానికి కారణం, ఇక్కడ రాజుగారి ఇంట్లో పుట్టడానికి కారణం, ఆ రోజు మీరు అడవికి వచ్చినప్పుడు మీకు ఆతిథ్యం ఇచ్చాను, శరభుణ్ణి, మీకు ఆ రోజు రాత్రి అన్నం పెట్టాను, అన్నదాన మహిమ అని మీరు అడిగారు కదా స్వామిని, ఇదిగో ఒక్క పూట అన్నం పెడితే ఈ రాజు కడుపున కొడుకుగా రాజకుమారుడిగా పుట్టాను. ఇంత గొప్పగా ఉంటుంది. సో కట్ చేస్తే సాయం చేయండి, కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేయండి. దైవ దర్శనం కావాలని మీరు ఎప్పుడైనా కోరుకుంటే కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేస్తే ఆ కళ్ళల్లో మెరిసే మెరిపే దేవుడు. కాబట్టి మీకు అవకాశం ఉంటే పక్కన వాళ్ళకి సాయం చేయండి. అన్నదానం చేస్తే అన్నిటికంటే గొప్పది.
మంచి మోటివేషన్ స్టోరీ చెప్పారు గురుగారు. నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
చెన్నై నుంచి రమాదేవి.
గురుగారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమః శివాయ్.
నమస్తే, చెప్పండి గురుగారు.
ఏమిటమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
నాకేమిటమ్మా ఫస్ట్ క్లాస్, thank you. చెప్పండి అమ్మా, డేట్ ఆఫ్ బర్త్.
Thanks అండి. నా పేరు రమాదేవి, చెన్నై నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మా date of birth
Date of birth 21/59.
21
20 20 first month 20 59.
20 జనవరి. అమ్మా ఎంతమంది పిల్లలు మీకు?
Hello, ఏమండి?
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
అమ్మ మంగళవారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
తెలియదండి.
ఆ రోజు ఏకాదశి కూడా, శుద్ధ ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశి.
సరే.
ఇది మేషరాశి. అమ్మ మీరు వేసుకోవడానికి ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే ధారణ చేయండి. 11 ముఖాలు కానీ 9 ముఖాలు కానీ, ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. అది కానీ నవముఖి 9 ముఖాలు నవశక్తి స్వరూపము, ఇది అమ్మవారి స్వరూపము. విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. శరీరానికి తాకే విధంగా 24/7 ఎప్పుడూ వేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు లేవు. ఇది వచ్చిన తర్వాత బాగుంటుందని ఎవరి సర్టిఫికెట్ అవసరం లేదు. అవకాశం ఉంటే ధరించి చూడండి అమ్మా. అందులో ఈ మాఘమాసం అది రుద్రాక్ష ధారణ ఫలితం ద్విగుణీకృతం అవుతుంది. అంటే మామూలు దానికంటే రెండింతల ఫలితం వస్తుంది. రుద్రాక్ష ధారణ కోసం ఓ ముఖ్యమైన మాసాలు మనం చూస్తే ఒకటి మాఘమాసము, ఇంకోటి కార్తీక మాసము. సో ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైందే, ప్రతి గడియ గొప్పదే. ఈ మాసం మాసాంతరంలోనే మనకి మహాశివరాత్రి కూడా ఈ మాసంలోనే ఉంటుంది. సో అవకాశం ఉంటే ధరించి చూడండి అమ్మా. శుభం.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో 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 గురుగారు, కాల్ కట్ అయిందండి.
రైట్.
అలాగే మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఇది ప్రతి మనిషికి ఎలా ఉపయోగపడుతుందండి?
అంటే చాలామంది దాన్ని పాటించరు. ఎదిగే కొద్దీ ఒదిగితే మంచిది. ఇప్పుడు పర్వతం ఎక్కుతున్నప్పుడు ఎలా ఎక్కుతారంటే, ఎవరైనా హైట్స్ ఎక్కినప్పుడు ఎప్పుడైనా ఎక్కి చూసేవో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కినప్పుడు తల దించుకొని ఎక్కుతాం. తల ఇలా ఇలా ఎక్కలేం, పర్వతం దించుకొని ఎక్కుతాం హైట్ ఎక్కినప్పుడు.
అవును.
దిగినప్పుడు రొమ్ము విరుచుకొని దిగుతాం. అంటే పతనానికి ఎప్పుడైతే నువ్వు రొమ్ము విరిచావో పడిపోతున్నావు అని లెక్క, ఎప్పుడైతే తల దించుకున్నావో పైకి ఎదుగుతున్నావు అని లెక్క. ఎదిగే కొద్దీ ఎదగకపోతే పడిపోయే ప్రమాదం ఉంది. పడిపోతే ఆ తర్వాత మళ్ళీ మామూలుగా ఉండదు. అందుకనే ఎక్కడ ఎదగాలి, ఎక్కడ తగ్గాలి తెలుసుకున్నవాడు గొప్పవాడు. ఒక రాజుగారు వెళుతున్నాడు గుర్రం మీద, పక్కన పరివారం ఉంది. దారిలో ఒక చెట్టు కింద ఒక సన్యాసి తపస్సు చేసుకుంటున్నాడు. అక్కడికి ఆగి గుర్రం దిగి ఆయనకి తల వంచి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. పక్కన మంత్రి చూస్తాడు, ఏమి మహారాజా, మీరు మహారాజులు, చక్రవర్తులు, ఒక సాధువుకి తల హాంచి నమస్కారం చేయడం ఏమిటి, ఇది విడ్డూరం కదా, ఇది మీ స్థాయికి తగిన పని కాదు అంటాడు. సరే అయిపోయింది, తర్వాత చెప్తాను ఇప్పుడు ఎందుకని అనుకున్నాడు రాజుగారు. తర్వాత యుద్ధం జరుగుద్ది. మంత్రి దగ్గరికి వచ్చి 3 తలలు, యుద్ధంలో కోల్పోయిన తల కోల్పోయిన ఒక సైనికుడి తల, ఒక పులి తల, ఒక మేక తల, ఈ మూడు మూడు పళ్ళాల్లో పెట్టి మంత్రిని పిలిచి ఈ మూడు అమ్ముకొని మంచి ధర తీసుకురా మంత్రి, వీటిని అమ్మాయి సంతలో అంటాడు. ఈ 3 తలలు ప్లేట్లో పట్టుకొని చక్కగా మక్మల్ క్లాత్, వెల్వెట్ క్లాత్ వేసి తీసుకొని వెళ్తాడు.
సో పరివారాన్ని అయితే సరే వచ్చినప్పుడు చెప్తాడు. మళ్ళీ వస్తాడు రాజు దగ్గరికి వచ్చి, మహారాజా మేకతల అమ్ముడుపోయింది, పులితల అమ్ముడుపోయింది, మనిషి తల అమ్ముడుపోలేదు మహారాజా అని చెప్తాడు. మహామంత్రి అర్థమైందా? విలువలేని తల వంచితే ఏమయ్యా, అసలు ఎందుకు పనికిరా, రూపాయికి ఎవడూ కొనడిది, ఏంటి నీ గొప్ప, ఏంటి తల గొప్ప? అక్కడ జ్ఞానం ముందు తల వంచితే ఆశీర్వదించబడితే నీ జన్మ ధన్యమవుతుంది, విలువలేని తలకి ఎందుకు ఇంత ఆరాటం అంటాడు. కాబట్టి మనం మన ఏమిటో, మన మంచి, మన విలువ తెలుసుకొని ఎక్కడ వదగాలో ఎక్కడ ఎదగాలో తెలిసిన వాళ్ళు గొప్పవాళ్ళు. అంతేగాని నేను ఇలాగే ఉంటానంటే కుదరదు. ఒక డోర్ ఉంటుంది, అక్కడ ఐదు అడుగులే ఉంటుంది, మనం 5 అడుగులు పైన ఉంటాము. అక్కడ తల దించకపోతే దెబ్బ తగిలేది మనకే.
అవును.
కాబట్టి నువ్వు బాగుండాలంటే ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండు, అంతే. ఇలాగే ఉంటానంటే కుదరదు.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు గురుగారు. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో.
నమస్తే అండి, హైదరాబాద్.
గురుగారితో
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమస్తే.
ఏమిటమ్మా
ఆరుద్ర నక్షత్రం అండి. పాప
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, నేను చూస్తాను.
2005, 2003, 2003
ఏమ్మా 2003
November 13, 13, November 13, 13
November 14th November 13th 14th ఏమో చిల్డ్రన్స్ డే అవుతుంది అది.
మధ్యాహ్నం 3:20 టైమింగ్.
ఎవరిదమ్మా ఇది?
మా పాప అండి.
అమ్మ గురువారం అని తెలుసా? గురువారం మధ్యాహ్నం.
తెలుసు.
ఎంతమంది పిల్లలు మీకు?
బాబు, పాప, పాప సెకండ్.
ఆ రోజు అమావాస్య కూడా.
అమావాస్య పంచమి,
గురువారము అమావాస్య. ఇది తులారాశి, స్వాతి నక్షత్రము, రైట్.
పంచమి అండి.
అమ్మాయి ఇప్పుడు ఏం చేస్తుందమ్మా? అమ్మాయి ఏం చదువుతోంది, ఏం చేస్తోంది?
MCA, MCA.
MCA, right. ఈ అమ్మాయికి ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే ధారణ చేయించండి. ద్వాదశముఖి, 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అష్టముఖి, ఇది గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. ఈ రెండిట్లో ఏదో ఒకటి, అంటే జాతకానికి పర్ఫెక్ట్ యాప్ట్ ఏది వీలైతే అది వెయ్యండి. ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. అలా అని ఏది పడితే అది వెయ్యకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వెయ్యగలిగితే ఆ వచ్చే ఫలితం బాగుంటుందని ఎవరి సర్టిఫికెట్ అవసరం లేదు. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? టీవీ చూడొద్దమ్మా, టీవీ చూడకుండా
నా పేరు ఈశ్వర్ అండి, మా కాకినాడ దగ్గరండి.
హలో ఏమ్మా,
గురుగారితో మాట్లాడండి.
టీవీ చూస్తలేదండి.
చెప్పండి చెప్పండి.
నమస్కారం గురువు గారు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అండి.
ఏమిటమ్మా?
అదండి, నా పేరు ఈశ్వర్ అండి. నేను 66లో పుట్టానండి. డేట్ అది తెలియదండి నాకు.
ఎంతమంది పిల్లలమ్మా?
ఈ మధ్యన ఆరోగ్యం బాగుంటలేదండి.
ఎంతమంది పిల్లలమ్మా?
ఓ పాప అండి.
ఏం చేస్తుంది అమ్మాయి? మ్యారేజ్ అయిపోయిందా?
మ్యారేజ్ అవి ట్రబుల్ అయిందండి.
అయ్యో, అల్లుడు గారు ఏం చేసేవారు? ఏం చేస్తారు?
అబ్బాయి సాఫ్ట్వేర్లో చేసేవాడండి.
ఇప్పుడు ఇద్దరు కలిసే ఉంటున్నారా?
లేదండి, డైవర్స్ అయిపోయినాయండి.
అయ్యో, మరి పునర్వివాహం చేశారా?
లేదండి, కానీ అదే చూద్దామని, అది ఎలా ఉందో ఏంటని మిమ్మల్ని అడుగుదామని.
చూడండి, ఆలస్యం లేకుండా చూడండి. ఆలస్యం లేకుండా చూడండి. ఎక్కడి నుంచి అమ్మా మీరు మాట్లాడేది?
కాకినాడ దగ్గరండి.
కాకినాడ దగ్గర. అమ్మా, మీకు ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి. 11 ముఖాలు, ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా.
పాపది రేవతి నక్షత్రం 3వ పాదం అండి, 95లో పుట్టిందండి.
చూద్దాం, ముందు మీరు ఇది వేసుకోండి. మీరు చేసే పనులన్నీ ఫలితాలు బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది, ఆర్థిక ప్రయోజనాలు కలిగి ఉంటుంది. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో ఉండి మన గుండెల మీద ఉండి నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడు మన పక్కనే ఉంటాయి. రుద్రాక్ష ధారణ చేయకుండా మీరు చేసే పని యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. ఇది వేసుకొని చేస్తే వచ్చే ఫలితం ఎలా ఉంటుందో మీరు చూస్తారు. వీలైతే 11 ముఖాలు రుద్రాక్ష, అందులో ఈ మాఘమాసం ఫలితం బాగుంటుందని మనం ఇప్పుడే చెప్పుకున్నాం. అది ద్విగుణీకృతం అవుతుంది, రెండింతల ఫలితం వస్తుంది, మూడింతల ఫలితం వస్తుంది అంటారు. మాఘమాసం ఒకటి, కార్తీక మాసం ఒకటి రుద్రాక్ష ధారణకి ఒక మంచి అవకాశం. ఈ మాసం ఎప్పుడొస్తుందా రుద్రాక్షలు ధరించాలని కొత్తగా ధరించే వాళ్ళు ఎదురు చూస్తారు. అంతకుముందు ధరించి ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఉన్న వాటికి యాడ్ చేసుకోవడానికి, ఇంకా కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంత మంచి మాసం. అవకాశం ఉంటే ఇప్పుడు నేను చెప్పిన 11 ముఖాలు ఇది ధరించి చూడండి అమ్మా, చాలా బాగుంటుంది. శుభం.
గురుగారు, సమస్యలు మాకే ఉన్నాయని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది సమస్యలు లేకుండా ఎవరు ఉండరు. సమస్యలు లేకుండా అసలు సమస్య లేకపోతే లేవు అనుకోవడమే పెద్ద సమస్య. సమస్యలు లేకుండా ఉండడం అంటే అంతకంటే దురదృష్టం ఏమి ఉండదు. ఎవరైనా ఎత్తులో ఉన్నారు అంటే వాళ్ళు ఎన్నో పోరాటాలు చేస్తే కానీ అక్కడికి రారు. ఎవరో మంచి స్థితిలో ఉన్నారు అంటే ఎన్నో వాళ్ళు ఎదుర్కొని ఉండకపోతే అక్కడి వరకు రారు. సో కంఫర్ట్ జోన్లో ఉన్నవాళ్ళు ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉంటారు. నా పర్వాలేదులే ఏదో రకంగా బతికేస్తాం, వాళ్ళు వీళ్ళు ఎదగడానికి ప్రయత్నం చేయరు, ఎలా ఉంటే అలా బతికేయడానికి ట్రై చేస్తారు. సో సమస్య ఎప్పుడూ ఒక అవకాశాన్ని తీసుకొస్తుంది. సమస్యలో అవకాశాన్ని చూడండి, సమస్యను చూసి భయపడకండి. ఇప్పుడు గెద్దని చూస్తే గెద్ద ఒక ఇన్స్పిరేషన్. గెద్ద వర్షం అది వచ్చినప్పుడు, తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు మిగిలిన పక్షులన్నీ తరిచిపోయి వణుక్కుంటూ ఎక్కడ షెల్టర్ ఉంటుందో లోపలికి వెళ్ళి దాక్కుంటాయి. అదే షెల్టర్లోకి వెళ్ళి ఇది షెల్టర్ తీసుకుంటాయి, ఈ తీవ్రత నుంచి తప్పించుకోవడానికి, ఈ వర్షం కానీ తుఫాను బారిన పడకుండా, గాలివాన బారిన పడకుండా జాగ్రత్త పడుతుంటాయి. కానీ గెద్ద ఇవన్నీ పట్టించుకోదు.
ఈ వర్షానికి పైన ఎగురుతుంది. ఈ మబ్బులకి, వర్షం పడే మబ్బులు కింద ఉంటాయి కదా, దీనికి పైన ఎగురుతుంటుంది.
అవును.
అసలు ఏ మాత్రం ఈ వాతావరణంతో సంబంధం లేదు. ఇవి ఏ మాత్రం ప్రభావం చూపించవు. మీరు కూడా ఎదుగుతున్న కొద్దీ, పైకి వెళుతున్న కొద్దీ మీ చుట్టూ ఉన్న సమస్యలు చిన్నవిగా కనిపిస్తాయి. మీరు ఫ్లైట్లో పైకి ఎగురుతూ ఉంటే, పైకి వెళుతూ ఉంటే ఇళ్ళన్నీ చిన్నవిగా కనిపిస్తుంటాయి. మీరు అలాగే మీరు మీ జీవితంలో మీరు ఎదుగుతూ ఉంటే సమస్యలు అనేవి చిన్నగా అవుతాయి. అసలు అవి పట్టించుకోవడానికి అవసరమే ఉండదు. మీరు ఎప్పుడైతే కింద ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంటారో మీ సమస్యలన్నీ పెద్దగా మిమ్మల్ని చుట్టూ ముడుతుంటాయి. కాబట్టి సమస్య ఒక అవకాశంగా తీసుకోండి, దాన్ని అధిగమించడానికి ట్రై చేయండి. వీటన్నిటికీ పైన ఉండడానికి ప్రయత్నం గద్దలాగా చేయండి. ఇవన్నీ అప్పుడు చాలా బాగుంటుంది, అదొక అవకాశం అవుతుంది. రైట్.
అలాగే గురుగారు, నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కైకలూరు నుంచి అండి.
ఓం నమః శివాయ.
గురుగారితో మాట్లాడండి.
ఎలా ఉన్నారండి
ఓం నమస్తే సార్, మీ పాదపద్మాలకు నమస్కారాలండి. బాగున్నాను sir.
Sir? Date of birth ఇస్తారా?
మా పెద్ద పాపదండి 15/12/1997 అండి.
ఇవ్వండి డేట్. 15/12/1997 అండి.
అవును సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
శనివారం పుట్టినట్టు తెలుసు కదండి. సారీ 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 సారీ, ఇది సోమవారం అండి.
అవును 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 సార్, సోమవారం అండి.
ఇక్కడ ఏదో నేను రాంగ్ రాస్తున్నాను, మండే.
నక్షత్రం ఏంటి సార్?
ఒక్క నిమిషం అండి, ఇది సోమవారము. 1 సెకండ్. ఇది విధియ, కృష్ణపక్ష విధియ, అంటే పౌర్ణమి నుంచి రెండవ రోజు.
సార్
ఇది మిథున రాశి.
అవును సార్.
ఇవన్నీ గుర్తున్నాయి కదా. అమ్మాయిదండి ఇది.
అవునండి, అవును సార్, పెద్ద పాపదండి.
అమ్మాయి జాతకం మీరు గర్వపడే స్థాయిలో ఉందండి. ఒక మంచి రుద్రాక్ష చెప్తాను, అవకాశం ఉంటే ధరింపు చేయండి. ఇది త్రయోదశి ముఖ రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. ఏ కారణం చేతనైనా అది కుదరకపోతే నవముఖి, 9 ముఖాలు, అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది, శరీరానికి తాకే విధంగా. ఈ రెండిట్లో ఏది కుదిరితే అది వేసి చూడండి. అది వచ్చిన తర్వాత మార్పులు మీరు చూస్తారు. 24/7 ఎప్పుడూ వేసుకోవచ్చు. రుద్రాక్ష ధారణ చేయకుండా ఎలా ఉంది, ఇది వచ్చిన తర్వాత ఆ వచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయి మీరు చూస్తారు. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో దోషాలుంటే నివారించబడతాయి. ఈ రుద్రాక్ష ఈశ్వర స్వరూపం కాబట్టి మంచి ఫలితాలను తీసుకొస్తుంది. శుభం.
గురుగారు, మీరు ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారండి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా నాకు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కానీ శని ఆదివారాలతో అన్ని రోజులు హైదరాబాద్లో ఉంటే గురువారం మాత్రం అక్కడక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఈ సంస్థకి ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో సౌత్ ఇండియాలో అంటే ప్రపంచం అంతా ఉంటుంది, ఇది నాకు కుదరదు అన్ని చోట్లకి వెళ్ళడానికి. ఇప్పుడు ఈ సౌత్ ఇండియాలో పక్క తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో గురువారం నాడు, విశాఖపట్నం గురువారం ఉంటాను, 20వ తారీఖు. మీరు 2-3 పేర్లు నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరు మాత్రమే నమోదు చేయించండి. వేరు వేరు ఫోన్లోంచి వేరు వేరు సెల్లోంచి అలా చేస్తున్నారు, అలా చేయకండి. నేను అక్కడ ఉండేది కొన్ని గంటలు మాత్రమే. నాకు సమయం మెయిన్ కానీ సంఖ్య కాదు. చూడ్డానికి నాకు సమయం ఇస్తే అనలైజ్, జాతకాన్ని బాగా అనలైజ్ చేయగలను, నాకు ఆ నమ్మకం ఉంది. సో ఒక సమయం ఉంటే ఈ జాతకం ఎలా ఉంది, ఉన్న అవకాశాలు ఏమిటి, ఏ రుద్రాక్ష ధారణ చేస్తే మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదుగుతారని చెప్పడానికి నాకు సమయం ఉంటే బాగుంటుంది, అర్థం చేసుకోండి. మీరు 2-3 పేర్లు నమోదు చేయిస్తే మొదటి పేరు కూడా మా వాళ్ళు తీసేసే ప్రమాదం ఉంది. మీరు అక్కడి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కాదు నాకు కష్టమే. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడైనా చూడవచ్చు. కాబట్టి ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. అలాగే హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను నేను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు, అపాయింట్మెంట్స్ రికమెండేషన్స్ ఏం అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే, దీనికి పెద్ద హడావుడి ఏం అక్కర్లేదు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా మీరు ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. మీరంటే ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. మీరు ఈ సంస్థకి, నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే సపోజ్ మీరు బెంగళూరులో ఉన్నారు, మీరు అక్కడికి ఆ కార్యాలయానికి వెళితే వాళ్ళు ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి ఒక స్పెషల్ రూమ్లో మీరే ఉంటారు, ఎవరు ఉంటారు రూమ్లో, ఇక్కడ నేనే ఉంటాను నా రూమ్లో, మధ్యలో స్క్రీన్ ఉంటుంది, అటు మీరు ఇటు నేను, ఎదురు బెదురుగా 1 to 1 కూర్చొని మాట్లాడుకునే ఏర్పాటు వాళ్ళు చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అంటే మీరు ఈ సంస్థకి దగ్గరగా, అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన తర్వాత గురువారం నాడు విశాఖపట్నం నన్ను కలిసిన ఒక్క డేట్ ఆఫ్ బర్తే ఎక్కడైనా గమనించండి, అర్థం చేసుకొని సహకరించండి.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ఉమామహేశ్వర శర్మ అండి, దుగ్గిరాల, తెనాలి దగ్గర.
ఓం నమ శివాయ.
గురుగారితో మాట్లాడండి.
ఏమండి?
నమస్కారం సార్.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారు?
సార్ బాగున్నా సార్.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
8/4/1970 అండి.
అంటే ఏప్రిల్ 8
70, 4వ నెల 1970 అండి.
1970, బుధవారం పుట్టినట్టు తెలుసా అండి?
ఆ మంగళవారం రాత్రి అంతేనండి, అంతేనండి.
7వ తారీఖు రాత్రి తెల్లవారితే 8,
అవునండి, అవునండి,
మంగళవారం నాడు రాత్రి తెల్లవారితే బుధవారం.
అవునండి.
ఇది షష్ఠి, శుక్లపక్షము, శుద్ధ షష్ఠి. ఇది వృషభ రాశి. ఎవరిది సార్? మీదేనండి?
నాదేనండి.
ఏం చేస్తున్నారు?
నేను కమిషన్, పసుపు కమిషన్ వ్యాపారం అండి.
పిల్లలు ఎంతమంది మీకు?
లేదండి.
ఓ చిన్న కాంబినేషన్ చెప్తాను. అంటే మెడికల్ ఇన్వెస్టిగేషన్, పెళ్ళి ఎంతకాలం అయిందండి మ్యారేజ్ అయ్యి?
నాది 2001 అండి. 2001 నవంబర్ 15 అయింది.
మరి చూపించుకున్నారా? మెడికల్ ఇన్వెస్టిగేషన్స్ చేయించారా? లేకపోతే దత్తతన తీసుకునే ప్రయత్నం చేశారా? సరే.
దత్తతనే ప్రయత్నం చేయలేదు కానీ మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకున్నాం కానీ సక్సెస్ అవ్వలేదు.
సో అలాంటప్పుడు అడాప్షన్ అంటే దత్తత కూడా పెంచుకుంటేనే ప్రేమ కాదు, కంటేనే ప్రేమ కాదు, పెంచిన ప్రేమ కూడా ఏం తక్కువేం కాదు. సో అవకాశం ఉంటే చూడండి. ఓ చిన్న కాంబినేషన్ చెప్తాను. 7 ముఖాలు 10 ముఖాలు ఏకముఖి, సప్తముఖి లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. ఇవి మూడు కుదరకపోతే ఏదైనా ఒక్కటి వేసుకోండి. మూడు వేసుకోగలిగితే ఒక అద్భుతం. All the best. అంటే మనకి ఎన్ని సంపదలున్నా ఏ సంపద ఏ మేరకు మనకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ ఈ సంపద వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదగడానికి దోహదపడుతుంది. All the best.
గురుగారు మంచి మోటివేషన్ స్టోరీ గురించి చెప్తూనే కాలర్స్ కూడా వారికున్న సమస్యలకి ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో వివరించారు. ధన్యవాదం.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.